మీ అందరి దయ వలన. సో మీరు కూడా బాగుండాలని నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇక్కడ కనిపించేటి కుక్క పిల్లలండి. ఈరోజు మా ఇంట్లో కుక్క పిల్లలు పెట్టింది. మా ఇంట్లో తెల్లటి కుక్క ఉంటుంది కదా, అందుకని 6 పిల్లలు చేసింది. ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి, తెల్ల ఉన్నాయి, దానిలాగానే ఉంటాయి, తల్లిలాగా. చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. కుక్క పిల్లలు పుట్టినాయి కానీ చాలా చాలా ఇబ్బంది అవుతున్నాయి. ఎందుకంటే అవి గడికి కొయ్యి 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 అని ఏడుస్తూనే ఉన్నాయి. ఎన్ని పాలు పోసినా కానీ తాగుతూనే ఉన్నాయి అట్లా. ఫ్రెండ్స్ ఇంకా చెప్పాలి, ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు తెలుగులో కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి అంటే లైక్ వచ్చేస్తుంది అన్నట్లు, లైక్ ఇవ్వాలి. సో లైక్ ఇచ్చేసేయండి. మీరు కొత్తగా చూస్తే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. ఇంకా చెప్పాలి ఏమేమి విశేషాలు, ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు చెప్పాలి ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాలు నాకు సహకరించండి. చెప్పాలి ఫ్రెండ్స్, చెప్పండి చెప్పండి. ఎక్కడ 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 లైవ్ రావాలి కదా, ఎక్కడుంటారు అందరూ? అందరు చాయ్ తాగారండి మీరు? ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు చెప్పాలి కదా ఫ్రెండ్స్. ఎక్కడ ఉన్నారు అందరూ చెప్పాలి కదా ఫ్రెండ్స్. శివాజీ జయంతి అంటే ఈరోజు శివాజీ మహారాజు జయంతి అని అట్లా. ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ జై. చెప్పాలి ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇక రేపైతే చాలా చాలా ఇంకా పెద్ద ఎత్తున శివాజీ మహారాజ్ది ఇంకా చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రాలు జరుగుతుంటాయి. సో నేనైతే ఈరోజు శివాజీ మహారాజుది ఇంట్లో పూజ చేశాను.
మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్? ఛత్రపతి శివాజీ మహారాజుకి జై. ఎందుకంటే ఈరోజు ఛత్రపతి శివాజీ మనకు జయంతి కాబట్టి ఈరోజు పుడతాడు ఆయన జయంతి వేడుకలు. సో మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, లైక్ ఇచ్చేసేయండి. Welcome to live అంటే, welcome to live అంటే మీరు లైక్ చేయాలి కదా. మీకు ఎంతమందికి నచ్చారు శివాజీ మహారాజు? లైక్ ఇవ్వాలి. ఎంతమందికి నచ్చిందో అన్ని లైక్స్ రావాలి. ఎందుకంటే మన దేశాన్ని పరిపాలించిన మన శివాజీ మహారాజు జయంతి వేడుకలు. సో నేనైతే ఈరోజు పూజ చేశాను ఇంట్లో. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి. మీరు కామెంట్స్ చేయట్లేరు. కామెంట్స్ చేస్తలేరు అంటే ఏంటిదో ప్రాబ్లమా, మన ఫోన్ ప్రాబ్లమా లేకపోతే ఏంటిదో తెలియదు, లేకపోతే రావట్లేదా కామెంట్స్? చెప్పండి అబ్బా. ఇంకా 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 నేను ఇంకోటి కూడా ఒకటి వెరైటీగా చూపెడతా. మా ఇంట్లో ఈరోజు 9 కుక్క పిల్లలు చేసింది, అది కూడా మీకు చూపిస్తున్నాను. మా కుక్క పేరు, దాని పేరు ఏంది అంటే దాని పేరు గౌరీ. గౌరీ అన్నట్లా. ఆ గౌరీకి 6 పిల్లలను చేసింది ఈరోజు. ఎంత క్యూట్గా ఉన్నాయంటే తెల్లగా ఉన్నాయి, అంత క్యూట్గా ఉన్నాయి. చూపెడుతున్నాను చూడండి. సో మరి చూపెడుతున్నాను కానీ మరి మీరు కూడా లైక్ చేయాలి కదబ్బా, లైక్ చేయట్లేరు. లైక్ చేయండి కదా. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. చూడండి చూడండి ఎలా ఉన్నాయి కుక్క పిల్లలు. ఎస్ చూడండి ఎంత తెల్ల ఉన్నాయో అంత తెల్ల ఉన్నాయి. నిజం చెప్పాలంటే తల్లి ఏ కలర్ ఉంటుందో పిల్లలు ఆ కలర్ ఉంటారు అన్నీ శాస్త్రం ఉన్నది చూడు. అందుకేనేమో మా గౌరీ తెల్ల ఉంది కాబట్టి దానిలాగానే దాని పిల్లలు పుట్టినాయి, మా గౌరీ లాగానే. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి అమ్మా, లైక్ ఇచ్చేసేయండి. ఏంటి ఒక్క కామెంట్స్ కూడా రావట్లేదు, లేకపోతే నాకు కనిపిస్తలేదా ఏంటి, లేకపోతే మీరు చెయ్యట్లేరా? స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, లైక్ ఇచ్చేసేయండి కదా ఫ్రెండ్స్. చేయండి చేయండి.
చాలా ధన్యవాదాలండి, లైక్ ఇచ్చారు. ఏం పేరండి? ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? ఏం చేస్తారు? చెప్పాలి ఫ్రెండ్స్. 8 నంబర్స్ ఉన్నారండి. ఒకే ఒక లైక్ వచ్చింది. ఇది కరెక్ట్ కాదు. లైక్ రావాలి, లైక్స్ రావాలి. నేను చేసేది ఒక 10 నిమిషాలు మాత్రమే లైవ్, అవునా కదా ఫ్రెండ్స్? సో నాకు కూడా కొంచెం టీ తాగాలనిపిస్తుంది. టీ పెట్టుకుందాము. టీ పెట్టుకుంటానే లైవ్ చూద్దాము. ఇలా శివాజీ మహారాజ్ జయంతి కదా, నేనైతే ఇట్లా ఒకసారి చూడండి అబ్బా. నేను పూజ చేస్తాను, బాగుందా? శివాజీ మహారాజ్ జయంతి కాబట్టి ఈరోజు నేను పూజ చేశాను. లైక్ ఇచ్చేసేయండి కదా. శివాజీ మహారాజుకి జై, ఛత్రపతి శివాజీ మహారాజుకి జై. శివాజీ మహారాజీ వినోదాలు చాలా చాలా బాగా ఉంటాయి. నాకైతే చాలా నచ్చింది. చెప్పండి అబ్బా, ఇంకేమిటి విశేషాలు చెప్పాలి ఫ్రెండ్స్. సో నా ముఖం ఇలా ఉంది అంటే నేను ఇందాక పండుకొని లేచి ఫ్రెష్ అప్ కాలేదు, అందుకే నేను ఇలాగే ఉండి చేస్తున్నా. నేను ఎక్క మట్టుకు రెడీగాను, ఏం చేయను. అందుకనేస్తే నాకు ముందే బద్ధకం అన్నీ చేసుకోవడం. ఎలా ఉంటే అలానే లైవ్కి వచ్చేస్తాను నేను. చెప్పాలి ఫ్రెండ్స్.
5 నంబర్స్ ఉన్నారు. ఇది గింత దారుణమా? ఛీ, అష్టదరిద్రంగా. అష్టదరిద్రంగా అంటారు దీన్ని. ఒక్క లైక్ ఇవ్వడం, ఒకటే ఒక లైక్ వచ్చింది. చాలా దరిద్రంగా ఉంది లైవ్ ఇవాళ ఎందుకో. సో ఏదేమైతే ఏమైంది, నేనైతే ఒక 10 నిమిషాలు లైవ్ చేస్తా, మళ్ళీ 7కు పెడతా. 7కి వచ్చే వాళ్ళు సూపర్ లైక్లు ఇస్తారండి, చాలా కామెంట్స్ చేస్తారు, లైక్ ఇస్తారు. మరి ఏంటో మీకు ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఇష్టం లేదేమో లైక్ చేయాలని, అవునా కాదా ఫ్రెండ్స్? చేయాలి కదా. నాది నాకు చూసుకోవడానికి మొహం గలీజ్గా ఉందని కుంకుమ లేకుంటే నాకు అసలు నచ్చదు కూడా, అందుకే. లాలిలా చెప్పాలి చెప్పాలి చెప్పాలండి. ఏ జిల్లా ఏ జిల్లా ఏ జిల్లా? వామ్మో వామ్మో, వావ్ సూపర్. రోజా పువ్వు పూసింది. చెప్పవయ్య బాబు నీ సొమ్మైపోతుంది, నీ సొమ్మైపోతుంది. మీరు లైక్ చేయరు, అది కాదు అది పోదు. నమస్తే, బాయ్. సాయంత్రం.